మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
యోనా గురించి మీరు ఆలోచన చేయగలిగితే, యోనా గురించి ఆలోచన చేయగలిగితే ఒకసారి గుర్తెరగండి. దేవుడు, అబ్బాయి నీవు నినివే పట్టణానికి పో, అక్కడ నా జనులు దుర్మార్గులై ఉన్నారు, కాస్త ప్రకటించయ్యా అని చెప్తే ఆ వ్యక్తి చూడండి ప్రియమైన వారలారా, ఆ వ్యక్తి ఏం చేశాడు? చేతిలో పైసలు ఉన్నాయి కదా, మీకు అప్పుడప్పుడు చెప్తా ఉంటానే, చేతిలో పైసలు లేకపోతే అంత ఉత్తమం ఇంకొకటి ఉండదు. హల్లెలూయా. అందుకని చూడండి, సొలొమోను కూడా అంటాడు, అయ్యా నాకు ఎక్కువ కావద్దు, నాకు తక్కువ కావద్దు, ఈరోజు నాకు తిని నాకు బెడు చాలు, ఎక్కువైతే నేను తిడతానేమో, తక్కువైతే దొంగతనం చేసి నీ నామానికి అవమానం కలుగు చేస్తానేమో అంటాడు. అందుకనే యేసు ప్రభు నేర్పిన ప్రార్థన కూడా చూడండి, మా అనుదిన ఆహారము దినదినము దయచేయి, మా అనుదిన ఆహారము దినదినము దయచేయి అని ప్రార్థన కూడా చేసుకోమని చెప్పాడు. అందుకే కాబోలు అర్థమవుతుందా? ఈ వ్యక్తికి చేతిలో ఫుల్ పైసలు ఉన్నాయి. పైసలు ఉన్నదాన్ని బట్టి ఒరే నినివేకి పోరా అంటే అక్కడికి పోయి తర్షీషుకు పోయే ఓడ ఎక్కి ప్రయాణం కట్టాడు పాపం బిడ్డ. ఏమండి, సరే తీసుకున్నాడు, ఎక్కాడు. ఆ తర్వాత ఓడ బయలుదేరి, షిప్ బయలుదేరింది, అలా వెళ్తా ఉంది. దానికి ఏమైనా క్షేమం కలిగిందా? అందులో ఉన్నవారికి ఏమైనా క్షేమం వచ్చిందా? అందులో ఉన్నవారికి ఏమైనా సంతోషం ఉందా? ఈ వ్యక్తి వెళ్ళడం వెళ్ళడం ఆలస్యం, శుభ్రంగా పడుకొని నిద్రపోతా ఉన్నాడు, అంతే. హాయిగా నిద్రపోతా ఉన్నాడు. ఇబ్బంది ఏం లేదు, దిగులు లేదు, చింత లేదు, వేదన లేదు. అరే నన్ను అక్కడికి పొమ్మన్నాడు కదా, నేను ఇక్కడికి ఎందుకు పోయాను, ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఏంటి నా పరిస్థితి, ఎందుకు చేశాను ఈ పని అని ఆలోచన కూడా లే. హాయిగా నిద్రపోతా ఉన్నాడు. ఏమండి ఆ టయానికి లేపారు, ఏమండి వచ్చి బోధనండి అంటే తిన్నాడు, మళ్ళీ పోయి పడుకున్నాడు, తిన్నాడు మళ్ళీ పోయి పడుకున్నాడు, తిన్నాడు మళ్ళీ పోయి పడుకున్నాడు, శుభ్రంగా. అలా జరుగుతా ఉన్న పరిస్థితుల్లో ప్రియమైన వారులారా, భయంకరమైన తుఫాను చెలరేగింది. చెలరేగిన తర్వాత ఆ తుఫాను తగ్గుద్దో వాళ్ళకి తెలీదు, తగ్గదో వాళ్ళకి తెలీదు. ఎంత వేదనకి బాధలకు గురేరు గమనించండి. చివరికి ప్రాణము దక్కితే చాలు అనుకొని వాళ్ళు తెచ్చుకున్న సరుకులు, సూట్ కేసులు మొత్తం ఎక్కడ పడేశారు?
సముద్రంలో పడేసేసారంట. ఓడ తేల చేద్దాం, ఓడ ఉంటే చాలు, మనం అలా చేరితే చాలు, మరలా మనం సంపాదించుకోవచ్చు, మరలా మనం పొందుకోవచ్చు అన్న ఆ పరిస్థితి గమనించిన ప్రియమైన వాళ్ళు ఓడ తేల చేశారు. తేల మొత్తం పడేస్తారు. తిండి లేదు, ఇప్పుడు బట్ట లేదు, ఏమీ లేదు వారి చేతుల్లో. అయినా ఈ వ్యక్తి ఏమైనా ఏం జరుగుతుందా ఏంటా అని ఏమైనా ఆలోచన చేశాడా? ఆలోచన చేయలే. ఆ తర్వాత అంటారు, అయ్యా ఎవరు దేవుడికి వాళ్ళు ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి, భక్తి చేయండి, చప్పట్లు కొట్టండి అని అంటే ఎవరు దేవుడికి వాళ్ళు మొక్కుతా ఉన్నారండి. అయ్యా ఇందులో నుంచి గట్టెక్కిస్తే చాలయ్యా, చాలయ్యా, బలులు ఇచ్చేస్తామయ్యా, బలులు చెల్లిచ్చేస్తామయ్యా అంటా ఉన్నారు. వీడికి ఏమైనా వినపడుతున్నాయా? చెప్పరండి. వాళ్ళ బాధ అయినంలే, వాళ్ళ వేదన అయినంలే, వాళ్ళ గోడు పట్టించుకోవడంలే, ఏమండి వాళ్ళు చేసే ఆ కేకలు కూడా వినపడ్డంలే. ఆ తర్వాత వచ్చి ఓయి నిద్రపోతా, ఇంత బాధలో, ఇంత వేదనలో, ఇంత కన్నీళ్ల మధ్యలో జీవితంలో నడిపించుకుంటా భయం గుప్పిట్లో నడిపించబడుతూ ఉంటే నీకు నిద్ర ఎట్టొస్తుందిరా? నీకు నిద్ర ఎట్టొస్తుందిరా? లే, ఎక్కడ చూశారు నువ్వు, ఎవరురా నువ్వు అని అంటే మళ్ళా డైలాగులు మామూలుగా మాట్లాడు, డైలాగులు మామూలుగా మాట్లాడు. చూడండి అక్కడ భూమిని ఆకాశమును సృష్టించిన సృష్టికర్త అయిన మామూలుగా మాట్లాడే డైలాగులు మాట్లాడాడు. ఆ తర్వాత భయము భక్తి కలిగిన వాడిని అంటాడు, ఆ తర్వాత యథార్థవంతుణ్ణి అంటాడు, ఆ తర్వాత వీరుణ్ణి సూర్యుణ్ణి అంటాడు. రే అవన్నీ పక్కన పెట్టు, ఇప్పుడు పరిస్థితి చూడు, ఇప్పుడు పరిస్థితి చూడరా అని అంటే ఆ తర్వాత ఏమన్నా తెలిసిన, నేనే కారణం, ఈ తుఫాను అవడానికి నేనే కారణం తెలుసు వాడికి. తెలియ కూడా ఉందా? యోనాకు తెలుసా తెలీదా? ఆయన అంటాడు నేనే కారణం, నన్ను బట్టే ఈ తుఫాను వచ్చింది. మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా? నన్ను ఎత్తి పడేసేయండి. అందులో ఉన్న ఓడలో ఉన్న ఆ విగ్రహారాధకులకి ఎంత భయం ఉందో చూడండి, వారి మనస్సాక్షి ఎంత గద్దిస్తుందో చూడండి. నిన్నెత్తి అక్కడ పడేసామనుకోరే, నువ్వేమన్నావు? ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవుని బిడ్డనని చెప్పావు. ఆ దేవుడు మరలా మా మీద కోప్పడితే మేమేం చేయగలంరా? మా వాళ్ళు ఏమైద్దిరా? వాళ్ళకు చూడండి ఎంత భయం ఉందో, ఎంత భక్తి ఉందో విగ్రహారాధికులకి. వాళ్ళు మరలా ఆ పని కూడా చేయకుండా వాళ్ళు మరలా మొక్కుకొని బలులు చెల్లిస్తా ఉన్నారంట. ఆడంటాడు, ఇది తగ్గదో, ఇది తగ్గదో, ఏది ఈ తుఫాన్ తగ్గదో, మరి ఏం చేయాలి? ఎత్తి పడేయండి, నన్ను ఎత్తి పడేయండి. నన్ను అప్పటికన్నా ఒప్పుకున్నాడు సంతోషం. ఆ తర్వాత చూడండి ప్రియమైన వాళ్ళరా, ఎప్పుడైతే ఎత్తి పడేశారో ఏమైందంట? అయ్యగారి ద్వారా తుఫాను. ఎంత తుఫాను గమనించండి. అతగాడికి నెమ్మది లేదు, అతగాడికి సమాధానం లేదు, అతగాడికి ఏమండి ఆనందం లేదు, అతగాడికి బాధ, అతగాడికి వేదన, అతగాడికి దిగులు. అతగాడి ద్వారా ఏమండి అక్కడ ఉన్నవారికి కూడా ఆనందం లేదు, బాధ, ఒకే బాధ, వేదన. ఆలోచన చేయ ప్రియమైన వారులారా, మీ వ్యక్తిగత జీవితంలో కూడా దేవుని మాట వినక ఒకవేళ నీకు బాధ కలిగిందా, లేక నీవు చేసుకున్న దాన్ని బట్టి నీకు బాధ కలిగిందా, అవి ఆలోచన చేసుకోగలగాలి. ఈ బాధ ఎందుకు వచ్చింది, ఈ వేదన ఎందుకు వచ్చింది, ఎందుకు నేను ఈ విషయంలో కుమిలిపోతా ఉన్నాను ఎందుకు అని ఆలోచన చేసుకుని దానికి జవాబు వెతికి ఆ స్థితిలో మనం నడిపించబడితే మన ప్రభు ఎవరు విడిపిస్తాడా, విడిపించడా? బాధలన్నీ దేవుడి ద్వారా కలిగేవి కాదు. అర్థమవుతుందా? దేవుని మాట వెనక ఎంత చెప్పినా వెనక ఒకవేళ బాధలు కొని తెచ్చుకున్నావా, వేదనలు కొని తెచ్చుకున్నావా, లేక ఏమంటే నీవు చేసుకున్న దాన్ని బట్టి, నీవు చేసిన దాన్ని బట్టి, చేసుకున్న దాన్ని బట్టి బాధలు కొని తెచ్చి పెట్టుకుంటున్నావా, వేదనలు కొని తెచ్చి పెట్టుకున్నావా, దాన్ని గుర్తిరుగుదువుగాక.
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.